కళాకారులను ప్రోత్సహిస్తూ వారికి చేయూతనివ్వడం సామాజిక బాధ్యత అని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాకాలపాటి కృష్ణయ్య కళాపీఠం ఆధ్వర్యంలో ఈ నెల 28 నుండి 30వ తేదీ వరకు telangana రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని హాజరైన కళాకారులకు ప్రశంసా పత్రాలు, షీల్డ్లు అందజేశారు. కళాకారులను ప్రోత్సహిస్తూ వారికి చేయూతనివ్వడం సామాజిక బాధ్యత అని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాకాలపాటి కృష్ణయ్య కళాపీఠం ఆధ్వర్యంలో ఈ నెల 28 నుండి 30వ తేదీ వరకు telangana రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టారు. స్థానిక కేటీపీఎస్ సీతారామ కళ్యాణ మండపంలో రెండవ రోజు ఆదివారం కార్యక్రమాల్లో కొత్వాల ముఖ్య అతిథిగా పాల్గొని హాజరైన కళాకారులకు ప్రశంసా పత్రాలు, షీల్డులు అందజేశారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ కళల పట్ల రోజురోజుకు ఆదరణ కరువు అవుతున్న ప్రస్తుత తరుణంలో కళలను ప్రోత్సహించే విధంగా నాటకోత్సవాలు నిర్వహిస్తున్న నిర్వాహకులు అభినందనీయులన్నారు. కళాకారుల సమస్యల పరిష్కారం పట్ల తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని కొత్వాల అన్నారు. సాంస్కృతిక ఉత్సవాల సందర్భంగా కొత్వాలతో పాటు హాజరైన బీఆర్ఎస్ పాల్వంచ పట్టణ అధ్యక్షులు మంతపూరి రాజుగౌడ్లను నిర్వాహకులు శాలువా, షీళ్లతో సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సంగీతం, జానపద శాస్త్రీయ ప్రదర్శన, కోలాటాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు మంతపూరి రాజుగౌడ్, మండల congress అధ్యక్షులు కొండం వెంకన్న, పాకాలపాటి రోశయ్య చౌదరి, why Venkateswarlu, Kaparthi Venkatachari, Kandukuri Ramu, Kondeti Shantivardhan, Dandora Srinu, Ellagoud, dish Nageswararao, Jonnada Krishna, Panna Srinivas, Sheikh Basha, Balaswamy, Mohan Krishna, Satyasri, Pittala Krishna, Sheikh Kasim, Harinath, Dharmarajula Shankarrao, Jonnada Veerachari, Gaddam Subbarao తదితరులు పాల్గొన్నారు.
గత 14 సంవత్సరాలుగా గత 14 సంవత్సరాలు గత 15 సంవత్సరాలుగా పాకాలపాటి కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పాకాలపాటి రోశయ్య చౌదరి గారు కంటిన్యూగా పాల్వంచలో సాంస్కృతిక కార్యక్రమాలు 3 రోజులు నిర్వహిస్తూ తండ్రిని మర్చిపోకుండా నిత్యం ఇంట్లో కొలుస్తూ అలాగే పబ్లిక్లో కూడా తండ్రి పేరుని ప్రఖ్యాతల్ని నిలిచే విధంగా కృషి చేస్తున్న రోశయ్య చౌదరి గారికి ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ వారికి చేదోడు వాదోడుగా మొత్తం ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా దర్శకత్వం వహిస్తున్న మా సోదరుడు పాల్వంచ మండల congress అధ్యక్షులు కొండం వెంకన్న గౌడ్ గారు, వీళ్ళిద్దరికి తోడుగా ఇప్పుడు కొత్త పాత్ర ఒకటి వచ్చింది. మా మిత్రుడు ఇటీవలే కేటీపీఎస్లో ఏడీగా రిటైర్ అయిన వై వెంకటేశ్వర్లు గారు, తను వీరు చేసే 10 రోజుల శ్రమ ఇది. ఇది ఏమి వట్టిగా అట్లా ఇక్కడ మనందరం కూర్చొని ఉపన్యాసాలు ఇస్తున్నాం, నాటకాలు వేస్తున్నాం, కళలు చేస్తున్నాం అంటే వట్టిగా కావట్లా, దీని వెనక కఠోర శ్రమ. గత 10 రోజులుగా వీళ్ళ ముగ్గురు కూడా ఈ టీం ఎక్కడున్నామంటే కేటీపీఎస్సీ గారి దగ్గర, ఎక్కడున్నారంటే ఫలానా ఏమైనా గెస్టులు పిలవడానికి కొత్తగూడెం సీన్లు తీసుకోవటం. గత 10 రోజులుగా నిత్యకృత్యంగా చేస్తున్న ఈ ముగ్గురు త్రయానికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరుడు బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు, నాకు అత్యంత సోదర సమానుడు మంతపురి రాజుగౌడ్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి నాతో పాలు పంచుకుంటున్న మరో సోదరుడు కాపర్తి వెంకటాచారి గారు, మా అత్యంత ఆప్తుడు, అలాగే మాతో వెన్నంటి ఉండే వ్యక్తి, దండోరా సీనుగా పిలువబడుతున్న వ్యక్తి.